ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో చాలామంది అడిగారు, గుమ్మడికాయ గురించి చెప్పండి గురువు గారు అడిగారు. చాలా వరకు మనం ఈ గుమ్మడికాయని ఇంటికి కానీ, వ్యాపార సంస్థలకు కానీ, విద్యా సంస్థలకు కానీ, షాపులకు కానీ కడుతూ ఉంటాం. దీనికోసం నరఘోష నివారణ కోసం కడుతూ ఉంటాం. అయితే మనం సంప్రదాయ పద్ధతిలో నరఘోష పోవాలి అంటే కంపల్సరిగా జనపనార ఉట్టిలో మాత్రమే గుమ్మడికాయ కట్టాలి. జనపనార ఉట్టే. మనం సిల్క్ దాంట్లో కట్టినా లేకపోతే వేరే విధంగా కట్టినా తాడులో కట్టినా ఫలితాన్ని ఇవ్వదు. జనపనార ఉట్టి కంపల్సరిగా కావాలి. ఈ బూడిద గుమ్మడికాయని మీరు పసుపు కుంకుమ రాసి గుమ్మానికి ఎదురుగా కానీ లేదా సింహద్వారం పై భాగంలో కానీ మీరు కడుతూ ఉంటారు. ఇది అలా కట్టిన గుమ్మడికాయ మనకి చాలా పవర్ఫుల్గా పనిచేయాలంటే ఏం చేయాలో, ఎప్పుడు కట్టాలో చెప్తాను. ఈ కన్ఫ్యూజన్ చాలామందికి ఉంది. మీరు బుధవారం రోజు గృహ యజమాని, ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళు, ఒకవేళ ఇంటి పెద్ద లేరు, ఆడవారు కట్టవచ్చు అంటే కట్టవచ్చు, పెద్దవారు కట్టవచ్చు. తలస్నానం చేసి గుమ్మడికాయకి పసుపు రాసి అడ్డంగా 3 కుంకుమ బొట్లు పెట్టి సూర్యోదయం, మనకి సూర్యుడు ఉదయించే సమయానికి కరెక్ట్గా మనకి 5:45కి సూర్యోదయం అయితే గంటలోపు మాత్రమే కట్టాలి. 10ంటికి కడతాను, 8ంటికి కడతాను కుదరదు. సూర్యోదయం అయిన దగ్గర నుండి గంటలోపు మాత్రమే ఇది సింహద్వారం పైన ఏదైతే మనం కడుతున్నాం కదా అక్కడ జనపనార ఉట్టులో పెట్టి తగిలించండి. ఇలా చేస్తే చాలా కాలం పనిచేస్తుంది. లాభం చెప్తా మీకు. దృష్టి దోషం, కనుదృష్టి, నరఘోష నివారణ, ఇంటిలో నివసించే వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ సుఖశాంతులు, వ్యాపారస్తులకి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఇది మీరు బుధవారం నాడు ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా జాతక పరిశీలన చేయించుకోవాలనుకునేవారు, నాతో మాట్లాడాలి, సమస్యల గురించి తెలుసుకోవాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే రెగ్యులర్గా ఫాలో అవ్వాలనుకునేవారు మన వాట్సాప్ గ్రూప్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్.